దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. మరి ఈ దినాన్న అనగా ఆదివారం, శిలువ ధ్యానంలో ఉన్నటువంటి ఐదవ దినం ఆదివారం. ఈ దినాన ధ్యానవాక్యం క్రీస్తు మనసు. నెహెమ్యా గ్రంథం ఐదవ అధ్యాయం పద్నాలుగు పద్దెనిమిది వచనాలు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాలు. పౌలు ఫిలిప్పీ సంఘానం వారికి వినయం గురించి, ఒకరికొకరు గౌరవించుకోవడం గురించి వ్రాస్తూ ఉంటూ ఉన్నాడు. కక్ష చేత డంబం చేత ఏమీ చేయకుండా తీవారు ప్రతి విషయములోనూ ఇతరులను తమ కంటే ఎక్కువ వారిగా ఎంచండి అంటూ హితవు చెప్పి ఈ సద్భావనకు అత్యున్నతమైన ఉదాహరణగా క్రీస్తు చూపుతున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు. క్రీస్తు యేసును కలిగిన మనసు మీరును కలిగియుండుడని ప్రారంభించిన ఈ వాక్య భాగం క్రీస్తు తత్వానికి నిర్వచనము చెప్పిన క్రొత్త నిబంధన వాక్య భాగాలలో ప్రాముఖ్యమైనది. క్రీస్తుకున్న మనసు వంటి మనసే విశ్వాసులకు ఉండడం సాధ్యమా? సాధ్యమే కాకుంటే పవిత్రాత్మ అయిన పౌలు ద్వారా ఈ మాట వ్రాయించేవాడు కాదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనములో మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారము అని వ్రాసి ఉంది. క్రీస్తు తనపై నమ్మకం ఉంచిన వారి ఆత్మలో ఉండి వారి మనస్తత్వాన్ని ఆలోచి ఆలోచనలను ప్రభావితం చేస్తాడు. ఇది జరిగినప్పుడు వారిలో తానే అధికుడనన్న భావం, ఘర్షణలు, స్వార్థం అంతమవుతాయి. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు కూడా చదివితే మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తులో కనిపించిన నాలుగు విషయాలు ఇక్కడ చూడగలం. క్రీస్తు మనసు అంటే మొదటి విషయం, తన విషయం చూచుకోలేదు. ఆయన దే దేవుని రూపం గలవాడు అంటే అర్థం నిత్య స్థితిలో యేసుక్రీస్తు యొక్క అంతరంగ స్వభావాన్ని బట్టి దైవత్వం యొక్క బాహ్యం ఆయన దేవుడే. అయితే రెండవ అధ్యాయం ఆరులో కనిపిస్తుంది ఆశ్చర్యకరమైన మాట ఏమిటంటే, దేవునితో సమానముగా ఉన్న ఈ స్థితిని గట్టిగా పట్టుకుని ఉండాలని ఆయన కోరుకోలేదు. ఆయన ఇతరుల సంగతి ఆలోచించి తనకు స్వంత హాయం హాయిగా ఉన్నదాన్ని వదిలిపెట్టాడు. క్రీస్తు మనసు అంటే నా వాటిని స్వార్థంతో నాకే ఉండాలని చూడను, ఇతరుల కోసం వాటిని వదులుకుని ఎటువంటి వెల చెల్లించడానికైనా నేను సిద్ధమే. క్రీస్తు ప్రేమ పరిశుద్ధాత్మ సహవాసాన్ని సవి చూపించారు అపోస్తులైన పౌలు. ఇలాంటి స్వభావం కలిగి ఉండాలని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లోను, ఇంకా రోమీయులకు రాసిన పత్రిక, తెస్సలోనిక మొదటి పత్రిక, గలతీలకు రాసిన ఆరవ అధ్యాయం రెండు వచనము, రోమీయులకు పద్నాలుగు పదమూడు చదివితే దీని యొక్క మొదటి భాగం తన విషయం చూచుకోలేదన్న విషయం మనకు అర్థమవుతుంది. రెండవ విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే సేవా ధర్మం స్వీకరించాడు. ప్రభు సేవ అని అరవడం వేరు, ఒళ్ళు వనసి చాకిరీకి పూనుకోవడం వేరు. యేసు ప్రభు ఇతరుల విషయములు ఆలోచించి వారికి సేవ చేసే పని తీసుకున్నాడు. క్రీస్తు చూపిన వినయ భావములోని మెట్లు మనం ఎట్లా గమనించండి. తనను ఏమీ లేనివాడిగా చూచుకున్నాడు. తదుపరి తన దైవ లక్షణాలను స్వతంత్రంగా ఉపయోగించే కనుపరిచేవాడిగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఈ యొక్క విధానాన్ని వదులుకున్నాడని వాక్యం మనకు సెలవిస్తుంది. మూడవది త్యాగబలి అయ్యాడు. మూడవది త్యాగబలి అయ్యాడు. చాలామంది చాలామంది తమకే నష్టం కలిగినంత వరకు ఇతరులకు సేవ చేయటానికి ఇష్టపడతారు. ఖర్చు లేని సేవ దేనిని సాధించలేదు. త్యాగం, సేవ కవల పిల్లల క్రైస్తవ జీవితంలో మనం ఎంత చేస్తే మనకు అంతగా దేవుడు ఇస్తాడు. దీనికి వాక్యం సెలవిస్తుంది. ఎంత త్యాగం చేస్తే దేవుడు అంతగా ఆశీర్వదిస్తాడు. క్రీస్తు తన ప్రాణాలను శిలువపై అర్పించేలా చేసింది. ఆయన స్వభావం క్రైస్తవుడిగా ఉండడం వల్ల నాకు ఏదన్నా ఖర్చు అవుతుందా? లేకున్నట్లయితే నేను మరొకసారి నా క్రైస్తవ జీవన సరళిని సరిచేసుకోవాలని దేనికి వాక్యం సెలవిస్తుంది. నాలుగో మాట దేవుని మహిమపరిచాడు. నాలుగో మాట దేవుని మహిమపరిచాడు. మనము చేసే ప్రతి పనికి ఉండవలసిన గొప్ప గురి ఇదే ఉండాలి. వృధాతిశయం చేత ఏమి చేయవద్దని పౌలు చెప్పాడు. రెండు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు మూడు ప్రకారం ఒక క్రైస్తవుడు వేరొక క్రైస్తవుని కంటే తానే గొప్పవాడు అనుకుంటూ పోటీ పరిచర్య క్రీస్తు మనసునకు విరుద్ధం. ఆయన ఇతరులను నిమిత్తం తనను తాను తగ్గించుకున్నాడు. ప్రతిఫలంగా దేవుడు ఆయనను ఘనపరిచాడు. ఇది తండ్రి అయిన దేవుని మహిమార్థంగా జరిగింది. తొమ్మిదవ అధ్యాయం పదకొండు వచనం ప్రకారం, తొమ్మిదవ వచనం నుండి పదకొండు ప్రకారం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి పదకొండు వచనాలు క్రీస్తు తనను రిక్తుని చేసుకోవడం గురించి, శిలువ మరణం పొందినంతగా విధేయత చూపడం గురించి అత్యంత దీనకరమైన వచనాలను, క్రీస్తు శిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకోవడములో ఈ వచనాలను సరిగా అవగాహన చేసుకోవడం చాలా ప్రాముఖ్యం. మరి ముఖ్యంగా క్రీస్తు మనసు కలిగి ఉండడం అన్నిటికన్నా మనం వాంఛింపదగినది మరొకటి లేదు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.